హాయ్ అండి, ఈరోజు మనం సేల్కి పెట్టిన ట్రాక్టర్ వచ్చేసి ఏస్లో 450 అండి. 450 వచ్చేసి 50 హార్స్ పవర్ అయితే వస్తుంది ఈ ట్రాక్టర్. హార్స్ పవర్ వచ్చేసి. ఇటువంటి పాత ట్రాక్టర్లు లేదా కొత్త ట్రాక్టర్లు, ట్రాక్టర్కి సంబంధించిన ఇంప్లిమెంట్ల గురించి తెలుసుకోవాలంటే Amar Farmer Junction YouTube channel subscribe అయితే చేయండి. ఇటువంటి ఎన్నో ట్రాక్టర్ల వీడియోలు ఎప్పటికప్పుడు మేము అప్డేట్ చేస్తుంటాము. అదేవిధంగా ఈరోజు మనం సేల్ పెట్టిన ట్రాక్టర్ వచ్చేసి 50 హార్స్ పవర్ ఏస్ అండి. ట్రాక్టర్ వచ్చేసి సూపర్ క్లాస్గా అయితే ఉందండి. ట్రాక్టర్ మోడల్ వచ్చేసి 2021 మోడల్ అండి. ఈ ట్రాక్టర్ దమ్ము వ్యవసాయం అయితే చేయలేదు, మెట్ట వ్యవసాయం మాత్రమే చేసిందండి. ఈ ట్రాక్టర్కి వచ్చేసి పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది. Dual clutch, reverse PTO, DC valve ఈ ట్రాక్టర్తో పాటే వస్తాయండి. అదేవిధంగా చూసుకుంటే సైడ్ షిఫ్ట్ అండి. ట్రాక్టర్ గేర్ బాక్స్ వచ్చేసి సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. దీని టైర్లు, బ్యాక్ టైర్లు వచ్చేసి 45% అయితే బ్యాక్ టైర్లు అయితే ఉన్నాయండి. 14 టైరు. ఫ్రంట్ టైర్ చూసుకుంటే 7లు అయితే వచ్చినాయండి. ఈ టైర్లు వచ్చేసి 70% అయితే ఉన్నాయండి ఫ్రంట్ టైర్లు. ట్రాక్టర్తో పాటు బంపర్ కూడా ఉందండి. బంపరు, టాప్ లింకు మాత్రమే ఇవ్వబడుతుంది. ట్రాక్టర్కి సంబంధించిన పేపర్లు వచ్చేసి అన్నీ క్లియర్గా ఉన్నాయని కస్టమర్ అయితే చెప్పారు. అదేవిధంగా ఈ ట్రాక్టర్కి సంబంధించిన ఇంజిన్, గేర్ బాక్స్ విషయానికి వచ్చేసి ఇంజిన్, గేర్ బాక్స్ కండిషన్లో ఉన్నాయని కస్టమర్ అయితే చెప్పారు. ఎటువంటి రిపేర్ కానీ ఏమి లేవని కస్టమర్ అయితే చెప్పారు. ఈ ట్రాక్టర్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా కొండమోడు టాఫే షోరూంలో అయితే అందుబాటులో అయితే ఉందండి. ట్రాక్టర్ హార్స్ పవర్ వచ్చేసి 50 హార్స్ పవర్ అండి. 50 హార్స్ పవర్ గల ట్రాక్టర్ ఈ ట్రాక్టర్. కస్టమర్ ఈ ట్రాక్టర్కి చెప్తున్న రేటు వచ్చేసి 3,60,000 అయితే చెప్తున్నారండి. రేటు ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, చూసి అయితే మాట్లాడుకోవచ్చు. కస్టమర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వబడుతుందండి. కాల్ చేసి అయితే మాట్లాడవచ్చు. ఇటువంటి కొత్త లేదా పాత ట్రాక్టర్లో ఇన్ఫర్మేషన్ కావాలంటే Amar Farmer Junction YouTube channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.